మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు అంబేద్కర్ పుణ్యాన్ని మన చిన్న రాష్ట్రం ఏర్పడింది. కాబట్టి అలాంటి మహనీయునికి జోహార్, జోహార్.
Thank you.
Ambedkar ఆశయాలు చాలా గొప్పవి. నాకు మాట్లాడనీకి రాదు, ఎవరో అనుకున్నదు, ఎప్పుడు మాట్లాడలేదు. అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని అంబేద్కర్‌కి జోహార్లు అర్పిస్తూ మన ఈయనకు రాజుల పట్ల.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన సందర్భానికి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ యువతకు, గ్రామ పెద్దలకు, గ్రామ మహిళలకు అందరికీ పేరు పేరున అంబేద్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈనాడు స్వతంత్ర భారతదేశంలో అన్ని వర్గాలను ఉద్దేశించి, అన్ని కులాలను ఉద్దేశించి ఆనాడు కష్టపడి రాజ్యాంగం రాయడం కానీ, స్వతంత్ర పోరాటంలో పాల్గొని స్వతంత్రాన్ని చేజిక్కించుకోవడం, మరి ఇటువంటి మహనీయులను మనము తలుసుకుంటూ ప్రతి ఏటా వాళ్ళ జన్మదినాలను పురస్కరించుకొని చేసుకోవడమే అసలైన మరి వాళ్లకు నివాళులు అర్పించినట్లు ఉంటుంది. దయచేసి మరవద్దురా సమాజమా మహనీయులను అన్నట్లు ఈ యొక్క మహనీయులను మరవరాని, మరవకుండా ఇటువంటి కార్యక్రమాలు చేయడమే వాళ్ళకు అసలైన నివాళి, అసలైన జన్మదినాలు. దయచేసి యువత కూడా ఏ కార్యక్రమం ఉన్నా ఇటువంటి కార్యక్రమాలను మన యొక్క మహనీయులను తలుసుకుంటేనే వారికి అసలైన పండుగ, మనకు కూడా అసలైన పండుగ అని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఈ చిన్న అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
జై భీమ్! జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్!
ఇక్కడికి విచ్చేసిన పోలేపల్లి ప్రజానీకానికి ముందస్తుగా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు.
ఈరోజు మనం ఈరోజు ఇంత మంచిగా బతుకుతున్నామంటే దానికి కారణం అంబేద్కర్ గారు. ఈరోజు మనకు తెలంగాణ ఏర్పడ్డదంటే ఆర్టికల్ 3 ద్వారానే తెలంగాణ సాధ్యమైంది. ఈరోజు ఏ విధంగా అయినా, ఏ రంగంలో అయినా మనం రాణించాలంటే అంబేద్కర్ నుంచే మనకు సాధ్యమైంది. ఈరోజు జాబులు కానీ, లేకపోతే ఉపాధి కానీ, ఇతర ఏది తీసుకున్నా అంబేద్కర్ కృషి వల్లనే. ఈరోజు అంబేద్కర్ మనకు రాజ్యాంగం ఇచ్చాడు కాబట్టి మనం ఈరోజు, నేను ఈరోజు మైక్ పట్టుకుని మాట్లాడుతున్నా అంటే దానికి కారణం అంబేద్కర్ గారు. ఏ విధంగా మనము ముందుకు పోయి ఏడైనా మనం దాదాపు తెలంగాణలో మనం పోయి ఈరోజు చట్టసభలకు పోతుండ్రు. అణగారిన వర్గాలకు సంబంధించిన చాలా మంది అట్టడుగున అక్కడనే పోతుండ్రు. ఈరోజు చట్టసభలో మాట్లాడుతుండ్రు అంటే అది అంబేద్కర్ గారి కృషి వల్లనే. ఈ పొద్దు నేను ఏదో పెద్ద జాబ్ సాధించిన, అది సాధించిన, ఇది సాధించిన అనుకుంటారు, కానీ ఆ హక్కులు మనకి ఇచ్చింది అంబేద్కర్ గారు. ఆ హక్కులు మనకు లేకపోతే ఈ రోజు మనకు జాబులు వచ్చేవి కాదు. ఈ రోజు నేను ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, సీఎం అయినా అంటే అది అంబేద్కర్ గారి కృషి వల్లనే. ఈ రోజు మనము, ఈ రోజు రేవంత్ రెడ్డి గారు అయినా ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారంటే అది అంబేద్కర్ వల్లనే. ఎవరేమైనా అంబేద్కర్ గారిని మరవకూడదు. అంబేద్కర్ ఆశయాల కోసం ముందడుగేద్దాం మనము. జోహార్ అంబేద్కర్. ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు నమస్కారం.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జన్మించిన రోజు కాబట్టి సమాజంలో అసమానతలను తొలగించి ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు కలగజేయడానికి అంబేద్కర్ గారు ఎంతో కృషి చేసి చాలా కష్టపడ్డారు. అతను 1891 ఏప్రిల్ 14న మధ్యప్రదేశ్లోని మౌ గ్రామంలో జన్మించారు. అయితే తను చాలా కష్టం, తను చదువుకునే రోజులలో చాలా కష్టపడ్డారు. అయితే స్కూల్కి వెళ్ళే టైంలో కూడా అతను బడిలోకి రానియకపోతే బయట ఉండి కిటికీలోంచి చూసి, తొంగి చూసి నేర్చుకొని తన జ్ఞానాన్ని ఇంకా ముందుకు పెంపొందించుకొని సమాజానికి మంచి చేయాలనే కృషితోటి, పట్టుదలతోటి ఎంతో కష్టపడి చదివి, అయితే తర్వాత భారత రాజ్యాంగంలో భాగంగా తాను డ్రాఫ్టింగ్ కమిటీ నిర్మాతగా, చైర్మన్గా ఉండి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి రాత్రనక పగలనక ఇతర దేశాలలోని రాజ్యాంగ గ్రంథాలను మొత్తం చదివి తను కూర్చొని రాత్రి పగలు నిద్ర కూర్చొని చదువుతుంటే కాళ్ళు నొప్పులు లేసిన, మెడలు నొప్పులు లేసిన ఎంతో కష్టపడి ఇతర దేశాల యొక్క రాజ్యాంగ గ్రంథాలు మొత్తం చదివి మన దేశంలో ఏముంది, ఎవరికి ఏం హక్కులు కావాలి, ఎలాంటి హక్కులను మనము సమకూర్చాలి అనే ఉద్దేశంతో అన్ని గ్రంథాలను చదివి ఈ భారతదేశంలో ఉన్న కుల వ్యవస్థపై అంటరానితనం ఉంది. ఈ అంటరానితనం నిర్మించాలంటే రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించడానికి అతను కష్టపడి చేశాడంటే కులాలు అనుకునే ఇప్పుడు కులాలంటే ఏమైందంటే పాతకాలంలో కుల వ్యవస్థ అనేది బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు, శూద్రులు.
సెంటర్ కనబడాలి.
ఇక్కడ బ్రాహ్మణులు అంటే ఇప్పుడు బాపనులు, వైశ్యులు అంటే ఈ వ్యాపారం చేసేవాళ్ళు, క్షత్రియులు అంటే యుద్ధం చేసేవాళ్ళు. ఇక మిగతా వాళ్ళు ఉన్నారు. మిగతా వాళ్ళు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలు, ఈవెన్ రెడ్డిలు కానీ, వేమలు కానీ, మాదిగ కానీ, మాల కానీ, ముదిరాజు కానీ, గొల్ల కానీ ఎవరైనా సరే మిగతా వాళ్ళు అందరూ కూడా శూద్రుల కిందకే వస్తారు. కాబట్టి ఈ అందరికి సమాన అవకాశాలు కలగాలంటే తప్పకుండా ఎవరి జనాభా ఎంత ఉంది, ఆ జనాభా ప్రాతిపదికన ఎవరెవరికి ఎంత శాతం రిజర్వేషన్ ఇవ్వాలనేది పొందుపరిచి రాజ్యాంగంలో అమలయ్యే విధంగా చాలా కృషి చేసింది. కాబట్టి అతను తప్పకుండా మనము స్మరించుకోవాలి.
పోనీ.
భవిష్యత్తులో కూడా ఈ ముందు తరాలకు రాజ్యాంగ విలువలను తెలియజేయాలని తప్పకుండా ఏం చేయాలంటే ఇప్పుడున్న జనరేషన్ కరెక్ట్ చదువుతలేరు.
పంపి మరి నీవు లైవ్ నడుస్తుంది.
ఎందుకు చదువుతలేరు? ఇక్కడ ఉన్న వాతావరణం, ఈ వాతావరణం చదువుకోవాలంటే చదువుకునేదానికి కావాల్సిన అవకాశాలు కల్పించాలి. అయితే ఆదర్శంగా అంటే ముందు ఉన్న సీనియర్స్ ఆదర్శంగా ఉంటే పిల్లలు కూడా ఆదర్శంగా తయారవుతారు. కాబట్టి అందరూ విద్య వల్లనే జ్ఞానం పొందుతారు. విద్య అనేది చాలా ముఖ్యం కాబట్టి తప్పకుండా చదివి జ్ఞానం సంపాదించుకోవాలి. సమాజంలో మంచి కొరకు అందరు చదువుకుంటేనే బాగుంటుంది చెప్తూ నా ఉపన్యాసం ముగిస్తున్నాను.
పోనీ WhatsApp
doctor BR Ambedkar గారి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మనకు భారత రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి అంబేద్కర్ గారు ఇన్ని సంవత్సరాల నుంచి మనకు భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ప్రతి ఒక్కటి అమలు అవుతున్నా ఎవరైతే అమలు చేసేటటువంటి వ్యక్తులు అది అమలు చేయలేకపోతున్నారు అనేటటువంటిది చాలా బాధాకరం.
జరగండి, మీరు జరగండి. ఏయ్
ఎందుకంటే రాజ్యాంగం ప్రకారం ఎవడైతే ఒక చైర్మన్ లేకపోతే ఒక ఎమ్మెల్యేనో లేకపోతే ఒక ఎంపీఓ ఒక ముఖ్యమంత్రి అవుతున్నాడంటే ఎన్నుకున్నటువంటి తన సామాజిక వర్గాన్ని అణగదొక్కడానికి చూస్తాడు తప్ప డబ్బు అమ్ముడుపోయో లేకపోతే ఏ రకంగా కానీ ఈ ఆశయాలను నెరవేర్చాలనేటటువంటి తపనతోటి ఎవరు పని చేస్తలేడు. అది బాధాకరం. సో మనమైనా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరైనా ప్రతి విలేజ్ నుంచే ఆ సామాజిక వర్గాలని లేకపోతే ఆ యొక్క కులాన్ని పైకి తీసుకురావడానికి మినిమం తన వంతు కృషి చేయాలని తెలియజేస్తూ మరొక్క మారి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. Thank you.
జై భీమ్. సరే, thank you.
Bharat Ratna అంబేద్కర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
జై భీమ్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుట్టినరోజు సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. పెద్ద ఎత్తున వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రతిసారి ఇంతకు మించి రావాలని కోరుకుంటున్నాము. వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదములు. Thank you.
Doctor BR Ambedkar గారి 135వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి గ్రామ పెద్దలకు మరియు యువకులకు అందరికీ ధన్యవాదాలు. జై భీమ్.
Thank you.
బంద్ చేస్తా.
Thank you. Narahari. జై భీమ్. జై భీమ్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మదిన శుభాకాంక్షలు.
జై భీమ్. జై భీమ్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదిన నిమిత్తం అందరికీ శుభాకాంక్షలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు.
Thank you. ఏమి ప్రతి ఒక్కరు ఏది జస్ట్ ఓన్లీ శుభాకాంక్షలు.
ఆగు, ఎట్లా లేచిపోతావు?
BR Ambedkar जो पढ़ा है उन्होंने और गांधी ताता और जवाहरलाल नेहरू पटेल जो पढ़ा है, वो सब अपन जो है सीख रहे हैं उनका पूरा पढ़ने का। आ आ, ई, ई, वो सब भी पहले से सीखने वाले उधर सिखाए तो है पहले जो उनका जन्मदिन हम कर रहे हैं। शुभाकांक्षाలు। धन्यवाद। बस है।
జై భీమ్, జై భీమ్. బిఆర్ అంబేద్కర్ జన్మదిన శుభాకాంక్షలు అందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నా తరపున ధన్యవాదములు.
జై భీమ్, జై భీమ్. ముఖ్యంగా యువకులకు చిన్న విన్నపం, ఇది మన స్టేజ్, మన అవకాశం. మీకు అవకాశం, మనకు అవకాశం రావడమే చాలా గొప్ప విషయం. ఇక్కడ వచ్చి కనీసం మైక్ పట్టుకుంటే సగం భయం పోతుంది. కాబట్టి దయచేసి ఎవరు ఇబ్బంది పడకుండా ఇట్లాంటి అవకాశాన్ని వినియోగించుకుంటేనే మనం నెక్స్ట్ టైంలో మన ప్లేస్ చాలా మందికి అవసరం కాబట్టి ఈ వేదికని మీకు బలవంతంగా అయినా ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నాం. బాబాసాహెబ్ భారత రాజ్యాంగ నిర్మాత. అందరూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంటున్నారు, కానీ నేను భారతదేశం యొక్క ఆశాజ్యోతి అంటున్నాను. ఈ భారతదేశానికి అన్ని దిక్కుల అటు న్యాయశాస్త్రం కావచ్చు, ఇటు రాజకీయ విధానంలో కావచ్చు, పేదల యొక్క బతుకు నిర్మాణంలో కావచ్చు, హక్కులు కల్పించే విధానంలో కావచ్చు, కార్మికుల యొక్క కష్టంలో వాళ్ళ యొక్క పని గంటల్లో కావచ్చు, స్త్రీల యొక్క హక్కుల్లో కావచ్చు, మొట్టమొదటిసారిగా తన న్యాయశాస్త్రానికే రిజైన్ చేసిన గొప్ప వ్యక్తి ఒక స్త్రీల గురించి. కాబట్టి ఇట్లా ఎన్ని చెప్పుకుంటూ పోయినా అంబేద్కర్ యూనివర్సల్. ఆ యూనివర్సల్ అనే విషయాన్ని మనం ఎన్ని కోణంలో చెప్పినా, ఏ విషయాల్లో చెప్పినా తక్కువే. కాబట్టి మనం ఈ రోజు ఇంత గొప్ప అవకాశాన్ని వినియోగించుకొని భావి తరాలకు భారత రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈ భారతదేశాన్ని, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన టైం వచ్చింది.
రోజు రోజుకు భారత రాజ్యాంగం మీద యుద్ధం జరుగుతా ఉంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్స్ ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా మారుస్తున్నారు. ఆర్టికల్స్ ను మారిస్తే మనకేం పోయేది, మనకేం ప్రాబ్లం అని అనుకుంటే మళ్ళీ మనకు గోసి గొంగడి వస్తాయి. చదువు మెల్లగా పేదలకు, అంటే ఎవరైతే మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటున్నారో, రోజు కూలి వాళ్ళు ఉంటున్నారో, మెల్లగా చదువు దూరం అవుతుంది. మన ఊరినే ఎగ్జాంపుల్ గా తీసుకుంటే ఒక 5 years 10 years back చాలా మంది ఆఫ్టర్ ఇంటర్ తర్వాత డిగ్రీ చేసేవాళ్ళం. ఇప్పుడు ఆ సంఖ్య చాలా పడిపోయింది. అది మన ప్రాబ్లం అనుకుంటే మన మూర్ఖత్వం. అది భారత రాజ్యాంగం మీద, ఈ బడుగుల మీద జరుగుతున్న ఒక రకమైన కుట్రని మనం పసిగట్టకపోతే మళ్ళీ మనం బలరకాడికోవాల్సి వస్తుంది. ఇప్పటికే మళ్ళీ బలర రూట్లో ఎన్నుకుంటున్నాం, చదువుని దూరం చేసుకుంటున్నాం. కాబట్టి నేనేమంటున్నానంటే, ఆయన గొప్పతనాన్ని మాట్లాడుకునే ముందు భారత రాజ్యాంగంలో మనకేం కల్పించిండు, అందులో ఏమేమి ఆర్టికల్స్ కల్పించిండు, ఏమేమి హక్కులు కల్పించిండు, ఏమేమి బాధ్యతలు కల్పించిండు అనే విషయాన్ని మనము ప్రతి యువకుడు ఆ భారత రాజ్యాంగాన్ని ఎప్పుడైతే తెలుసుకుంటామో మనం ఉన్నత స్థాయిలోకి వెళ్తాం. ఆర్థిక విధానంలో, మన ఆర్థిక విధానంలో మార్పు వస్తుంది, మన పని విధానంలో మార్పు వస్తుంది, మన జీవన శైలిలో మార్పు వస్తుంది. ఇవన్నిటికీ మళ్ళా మూలం బాబాసాహెబ్ రాసిన భారత రాజ్యాంగమే. ఆ రాజ్యాంగంలోనే ప్రతి అణువు, ప్రతి అక్షరం, ప్రతి విధానంలో బాబాసాహెబ్ అంబేద్కర్ జీవించి ఉన్నాడు. కాబట్టి అందరూ దయచేసి భారత రాజ్యాంగాన్ని కంపల్సరీ రోజు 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 తెలుసుకోవాలని నేను వేడుకుంటున్నాను. దాని అవసరం గిట్ట ఏర్పడింది. భారతదేశం నిలబడాలంటే దేశం కాదు, మనం ఇంకా ఇట్లనే నిలబడాలంటే భారత రాజ్యాంగం ఉండాలి. భారత రాజ్యాంగం ఉండాలంటే మనం భారత రాజ్యాంగాన్ని తెలుసుకోవాలి. అందులో ఏముంది, ఏం కల్పించిండ్రు, దేన్ని కాపాడుకోవాలి అనే విషయాలను మనము ఖచ్చితంగా రోజు రోజు సెకండ్ సెకండ్ చాలా అవసరమైన టైం ఇది. కాబట్టి భారత రాజ్యాంగాన్ని కంపల్సరీ యువకులం మనమే దాన్ని ప్రచారం గిట్ట చేయాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఆర్థిక విధానంలో భారత రాజ్యాంగంలో సామ్యవాదం అనే ఆర్థిక విధానాన్ని పొందుపరిచిండ్రు. ఫ్యూడలిజం కాదు, పెట్టుబడిదారీ విధానం కాదు, మిశ్రమ విధానం కాదు, సామ్యవాద విధానం. ఈ సామ్యవాద విధానం తెలియకపోతుంది చాలా మందికి. దాని మీద ఆర్థిక విధానం అనేది చాలా ఇంపార్టెంట్. అన్నిటికన్నా ప్రతి దానికి లెక్క పత్రం అంటాం కదా, ఆ దానికి భారత రాజ్యాంగంలో సామ్యవాద విధానం అనేది చాలా ఇంపార్టెంట్. దాని వల్లనే జాబులు వస్తాయి, దాని వల్లనే మనకు ఉపాధి వస్తుంది, దాని వల్లనే మనకు విద్య వస్తుంది, దాని వల్లనే మనకు పరిశ్రమలు వస్తాయి. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ యువ వికాస్ అని పెట్టింది. అంటే ఒక సామ్యవాదం అనే విషయాన్ని తెలుసుకుంటే మనము ఫైనాన్షియల్‌గా ఎబిలిటీ వస్తది. నేను కోరుకునేది ఒకటే ఒక విషయం ఏంది అంటే, ఆయన చాలా కష్టాలు పడ్డాడు మన కోసం, చాలా స్ట్రగుల్ చేసిండు, చాలా కోల్పోయిండు. అవన్నీ మనం మాట్లాడుకోవాలి అనుకుంటే, దానికి ప్రతిఫలం నిలబడాలి అనుకుంటే మనమే అభివృద్ధి చెందాలని కోరుకున్నాడు. మనం అభివృద్ధి చెందాలంటే భారత రాజ్యాంగం నిలబడాలి. దాని మీద ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఫోకస్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన యువత అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. జై భీమ్.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చిన నా సోదరులకు, అమ్మలకు, అక్కలకు అందరికీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. ఈయన ఇందాక సీనన్న అన్నట్టు బడుగు బలహీన వర్గాలకే కాకుండా భారతదేశానికే ఆశాజ్యోతి ఆయన. ఎంతో ఆనాటు, ఇప్పుడు అంటే కొంచెం అంత ఎడ్యుకేషన్ సిస్టమ్ పెరిగింది, అందరూ కొంచెం ఆలోచన విధానం పెరిగింది, యువతలో ఆలోచన విధానం పెరిగింది కాబట్టి అంత కుల వివక్ష లేదు. కానీ ఆనాటి కాలంలో ఎంతో కుల వివక్ష, అంటరానితనం, అలాంటి సిచ్యువేషన్‌లో నుంచి ఆయన ఎంతో అవమానాలు ఎదుర్కొని ఎంతో కష్టపడి ఆనాటి తక్కువ కులంలో నుంచి అంత పెద్ద చదువులు చదివిన ఏకైక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ